నేటి దినాల్లో నీవు చేసే భక్తి ఎలా ఉంది? దేవుణ్ణి సంతోషపెట్టేటట్లుగానే భక్తి చేస్తున్నామా? ఒక్కసారి మళ్ళా మనము పరీక్షించుకుందాం, పరిశీలన చేసుకుందాం. ఒక తీర్మానం కలిగిన వారమై ప్రభు పాదాలు పట్టుకుందాం. ప్రభా, నీకు ఇష్టమైన భక్తి నేను చేస్తాను, నీవు కోరుకున్నది నేను చేస్తా, నీకు అయిష్టమైనది నాకు అయిష్టమే, ఏది నీకు ఇష్టమో అదే నాకు ఇష్టం అవ్వాలి. దేవునికి ఏది ఇష్టమో అది నీ ఇష్టం అవ్వాలి.
మహిమను విడచి భువిపైకి దిగి వచ్చి కరుణతో నన్ను పిలచి
అలాగున నీ జీవితాన్ని మార్చుకో. దేవునికి ఏది అయిష్టమో అది నీకు కూడా అయిష్టమే అవ్వాలి.
సత్యమును బోధించి చీకటిని తొలగించి వెలుగుతో నింపితివి.
అలాంటి భక్తి మనం చేద్దాం. దేవుడు అట్టి కృప మీ అందరికీ ఇచ్చునుగాక. అందరూ.